మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. పాయింట్ ఐదు ఆరు మూడు పోస్టులతో గ్రూప్ మైనస్ ఒకటి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. గతంలో విడుదల చేసిన పాత నోటిఫికేషన్ను రద్దు చేస్తూ టీఎస్పీఎస్సీ తాజాగా ప్రకటన విడుదల చేసింది. పాయింట్ రెండు సున్నా రెండు రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులతో గ్రూప్ మైనస్ ఒకటి నోటిఫికేషన్ విడుదలైన విషయానికి తెలిసిందే. పేపర్ లీకేజీ కారణంగా ఒకసారి ప్రిలిమ్స్ ను టీఎస్పీఎస్సీ రద్దు చేసింది. రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా హైకోర్టు రద్దు చేసింది. సరైన నిబంధనలను పాటించకపోవడంతో రెండోసారి ప్రిలిమ్స్ ను రద్దయ్యాయి. ఇటీవల మరో అరవై గ్రూప్ మైనస్ ఒకటి పోస్టులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయానికి తెలిసిందే. గత నోటిఫికేషన్లో ఇచ్చిన ఐదు వందల మూడు పోస్టులతో పాటు కొత్తగా అరవై పోస్టులు కలిపి మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.